బుగ్గనగారి బుడగలు. ఒక విద్యార్థి సైన్స్ పుస్తకంలో జోక్స్ బుక్ పెట్టుకుని చదువుతుంటాడు. చూసేవాళ్లకి అతను సైన్స్ చదువుతున్నట్టు ఉంటుంది. కానీ అతను జోక్స్ ఎంజాయ్ చేస్తుంటాడు. బుగ్గనగారు నిన్న చెప్పినవన్నీ ఆ జోకులే. అదెలాగో చూద్దాం.
ఈరోజు చెప్తారు చాలా హెల్తీ పరిస్థితుల్లో చాలా ఆదాయాలు ఎక్కువ చేసి పెట్టిపోయినారంట. అంటే ఎవరు వినడంలే, ఎవరు ఫిగర్స్ చూడడంలే అని అనుకుంటుంటారు. ఇంకోటి కొత్తగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే స్థిరత్వంతో కూడిన మన అభివృద్ధి లక్ష్యాలు ఏవైతే ఉంటాయో, ఇది ఒకసారి ఇప్పుడు 2015 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ముందుకొచ్చి ఒక 17 ఇండికేటర్స్ ఇచ్చినారు. ఈ 17 ఇండికేటర్స్ ప్రకారము ఏ ఏ దేశము ఏ ఏ విధంగా ఉందని చెప్పేసి.
లెక్కలు ఎవరూ చూడట్లేదు కాబట్టి చంద్రబాబు గారు ఎన్నైనా చెబుతారు అని బుగ్గనగారు అంటున్నారు. ఇప్పుడు లెక్కలు చూడాల్సిన బాధ్యత మీదే బుగ్గనగారు, మర్చిపోయారా?
ఫస్ట్ గోల్ నో పావర్టీ, పేదరికం ఉండకూడదు. ఎక్కడుందండి ఆంధ్రప్రదేశ్? టాప్ 5 రాష్ట్రాల్లో ఒక్క ఇండికేటర్, అంటే 5 ఇండికేటర్లు ఉంటే ఒక్క ఇండికేటర్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ ఉంది. మిగతాది Goa, Mizoram, Orissa, Arunachal Pradesh.
Sustainable development goals గురించి 17 ఇండికేటర్ల గురించి బుగ్గనగారు చెప్పేదంతా విని ఆయన చేతిలో ఉన్నది నిజమైన నివేదిక అనుకుంటే పొరబడ్డట్టే. నివేదిక అని చెప్పి తాను రాసుకొచ్చిన స్క్రిప్టును బుగ్గనగారు చదివారు. ఇదిగో అసలైన నివేదిక చూడండి. ఇక్కడ పేదరిక నిర్మూలన చర్యల్లో ఆంధ్రప్రదేశ్ 67 పాయింట్లతో 5వ స్థానంలో ఉంటే బుగ్గనగారు అసలు ఎక్కడా లేనే లేదన్నారు. ఇప్పుడు చెప్పండి, బుగ్గనగారు వదిలినవన్నీ అబద్ధాల బుడగలు, అవునా కాదా? ఇంకో ఉదాహరణ చూద్దాం. గుడ్ హెల్త్ గురించి బుగ్గనగారు వదిలిన బుడగ ఇది.
Good health and well being ఎక్కడుందండి? టాప్ 5 స్టేట్స్ చూస్తుంటే కేరళ, పంజాబ్, త్రిపుర, లేనే లేదు ఆంధ్రప్రదేశ్.
మరి నీతి ఆయోగ్ నివేదిక ఏం చెప్పిందో పేజీ నంబర్ 42లో ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ 6వ స్థానంలో ఉంది. అలాగే క్వాలిటీ ఎడ్యుకేషన్ గురించి బుగ్గనగారు ఏమన్నారో చూద్దాం.
గోల్ 4 క్వాలిటీ ఎడ్యుకేషన్, చదువులు బాగుండాలా. ఎక్కడుందండి ఆంధ్రప్రదేశ్? త్రిపుర, కర్ణాటక, రాజస్థాన్, హిమాచల్, గుజరాత్, సిక్కిం, లేనే లేదు.
విన్నారుగా, అలా అలా దాటేసుకుంటూ వెళ్ళిపోయారు బుగ్గనగారు. కానీ నివేదిక చూస్తే పేజీ నంబర్ 72లో చూడండి. నాణ్యమైన విద్యను అందించడంలో కేరళ, హిమాచల్ ప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ 77 పాయింట్లతో 3వ స్థానంలోనే ఉంది. మరీ ఇంత పెద్ద బుడగ తీస్తే ఎలా బుగ్గనగారు? ఇక లింగ సమానత్వం, జెండర్ ఈక్వాలిటీ విషయానికి వస్తే
జెండర్ ఈక్వాలిటీ, మగవాళ్ళు ఆడవాళ్ళు సమానత్వం ఎక్కడుండేది ఆంధ్రప్రదేశ్? ఛత్తీస్గఢ్, మణిపూర్, సిక్కిం, రాజస్థాన్, నాగాలాండ్, పంజాబ్, సిక్కిం, లేనే లేదు ఆంధ్రప్రదేశ్.
నోటికొచ్చిన 4 రాష్ట్రాల పేర్లు చెప్పి లేనే లేదు ఆంధ్రప్రదేశ్ అన్నారు బుగ్గనగారు. పేజీ నంబర్ 84కు వెళ్ళి నిజమెంతో చూద్దాం.
కేరళ, సిక్కిం, ఛత్తీస్గఢ్ తర్వాత 4వ స్థానంలోనే ఆంధ్రప్రదేశ్ ఉంది. చూడండి, బుగ్గనగారి గ్యాస్ బుడగలు ఏ రేంజ్లో ఉన్నాయో గమనిస్తున్నారా? ఇక అందుబాటులో నాణ్యమైన విద్యుత్ మీద బుగ్గనగారు ఎలా అబద్ధమాడారో చూద్దాం.
అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ, మంచి విద్యుత్తు ఎక్కడుందండి ఆంధ్రప్రదేశ్? గోవా, కేరళ, గుజరాత్, గోవా, అరుణాచల్ ప్రదేశ్ లేనే లేదు.
ఈ వివరాలను నివేదికలోని 108వ పేజీలో ఇచ్చారు. బుగ్గనగారు చెప్పిన రాష్ట్రాల పేర్లు చూడండి.
అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ, మంచి విద్యుత్తు ఎక్కడుందండి ఆంధ్రప్రదేశ్? గోవా, కేరళ, గుజరాత్, గోవా, అరుణాచల్ ప్రదేశ్ లేనే లేదు.
జాబితాలో 4వ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ పేరు చదవకూడదని ముందే అనుకున్నారు కాబట్టి కప్పదాటు వేస్తారని అనుకున్నాం. కానీ బుగ్గనగారు అసలు మొదటి స్థానాల్లో ఉన్న తమిళనాడు, మిజోరాం, కర్ణాటక రాష్ట్రాల పేర్లను కూడా చదవలేదు. మరోసారి వినండి.
అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎనర్జీ, మంచి విద్యుత్తు ఎక్కడుందండి ఆంధ్రప్రదేశ్? గోవా, కేరళ, గుజరాత్, గోవా, అరుణాచల్ ప్రదేశ్ లేనే లేదు.
జాబితాలో ఎక్కడో ఉన్న గోవా పేరు, అది కూడా రెండుసార్లు ఎలా వస్తుందో బుగ్గనగారే చెప్పాలి. ఆయన చదివింది అసలైన నివేదిక కాదని, రాసుకొచ్చిన జోకుల పుస్తకమని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి?